విద్యార్థులకు విద్యతో పాటు ఉత్సాహపరిచే వేడుకలు, సాంస్కృతిక కార్యక్రమాలు, క్రీడలకు స్థానం కల్పించాలని కోడుమూరు ఎమ్మెల్యే దస్తగిరి కోరారు. శుక్రవారం రాత్రి నగర శివారులోని బి తాండ్రపాడు నందుగల క్రెడో పాఠశాల తృతీయ వార్షికోత్సవ వేడుకలు పాఠశాల డైరెక్టర్ కార్తీక్ కుమార్, ప్రిన్సిపల్ శ్రావ్య లక్ష్మిల ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన కోడుమూరు ఎమ్మెల్యే దస్తగిరి ప్రతి ఒక్క విద్యార్థికి విద్యతో పాటుగా ఆటపాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పుడే వారిలో దాగి ఉన్న సృజనాత్మకత, క్రీడా నైపుణ్యాలను వెలికి తీసేందుకు దోహదపడతాయన్నారు. తాలూకా సిఐ మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తి కలెక్టర్ కన్నా గొప్పదని తన అభిప్రాయం వ్యక్తం చేశారు. పిల్లల తల్లిదండ్రులు వారి వారి వృత్తి నైపుణ్యాల్లో నిమగ్నమవుతూ ఉంటారని, వారి పిల్లలను మాత్రం క్రమశిక్షణతో పాటు వారిని ఉన్నతంగా తీర్చిదిద్ది దేశానికి భావి భారత పౌరులను అందిస్తున్న ఘనత ఉపాధ్యాయులదేనన్నారు. అలాంటి ఉపాధ్యాయులు తరగతి గదిలో విద్యార్థి తప్పు చేసినప్పుడు క్రమశిక్షణలో భాగంగా చర్యలకు ఉపక్రమించినప్పుడు తల్లిదండ్రులు తమ పిల్లలను మందలించాల్సింది పోయి ఏకంగా ఉపాధ్యాయులనే మందలించడం బాధాకరమన్నారు. తద్వారా అలాంటి విద్యార్థులు తరగతి గదుల్లో సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని ఒకింత ఆందోళన వ్యక్తం చేశారు. పాఠశాల డైరెక్టర్ కార్తిక్ మాట్లాడుతూ తమ పాఠశాలలో రెండేళ్లుగా ఈ వార్షికోత్సవ వేడుకలను నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ వేడుకలను అటాస్గా నామకరణం చేశామన్నారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన కోడుమూరు ఎమ్మెల్యే దస్తగిరికి ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. 2024 10 వార్షికోత్సవాల్లో అత్యంత ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు అతిథులు చేతుల మీదుగా బహుమతులను ప్రదానం చేశారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన నృత్య రూపకములను ఆహుతులను ఎంతగానో మంత్రముగ్ధులను చేశాయి.
యాన్యువల్ డే జరుపుకోవడం జరిగింది. ఇది మూడో యాన్యువల్ డే. మేము దీన్ని ఆర్టస్ అని పిలుస్తాము. దీనికి మా ఆహ్వానం మన్నించి కోడుమూరు ఎమ్మెల్యే గారు దస్తగిరి గారు వచ్చారు. వచ్చి మేము కర్నూలు మొట్టమొదటిసారిగా ఏఐ టెక్నాలజీతో యూజ్ చేసే ఫ్లాట్ ప్యానల్స్ రిలీజ్ చేశాము. అది ఎమ్మెల్యే గారితో ఇనాగ్రేట్ చేయించాను. సంతోషంగా ఉంది. Thank you, ధన్యవాదాలు.
బీతాండ్రపాడు ఉన్నటువంటి ప్రైవేట్ స్కూళ్ళు యాన్యువల్ డే జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది. పిల్లలు ఆటపాటలతో చాలా ఆనందంగా, ఉత్సాహంతో ఉరకలేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమం చాలా పిల్లలు సంతోషాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, అలాగే పిల్లలు ఎంతో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, విద్యాబుద్ధులతో మంచి చెడులను తెలుసుకొని వారు మంచి మంచి ఉద్యోగాలను సంపాదించి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
లో మేము యాన్యువల్ డే జరుపుకోవడం జరిగింది. ఇది మూడో యాన్యువల్ డే. మేము దీన్ని ఆర్టస్ అని పిలుస్తాము. దీనికి మా ఆహ్వానం మన్నించి కోడుమూరు ఎమ్మెల్యే గారు దస్తగిరి గారు వచ్చారు. వచ్చి మేము కర్నూలులో మొట్టమొదటిసారిగా ఏఐ టెక్నాలజీతో యూజ్ చేసే ఫ్లాట్ ప్యానల్స్ రిలీజ్ చేశాము. అది ఎమ్మెల్యే గారితో ఇనాగ్రేట్ చేయించాను. సంతోషంగా ఉంది. Thank you, ధన్యవాదాలు.
బీతాండ్రపాడు ఉన్నటువంటి ప్రైవేట్ స్కూళ్ళు యాన్యువల్ డే ఈరోజు జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది. పిల్లలు ఆటపాటలతో చాలా ఆనందంగా, ఉత్సాహంతో ఉరకలేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమం చాలా పిల్లలు సంతోషాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, అలాగే పిల్లలు ఎంతో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, విద్యాబుద్ధులతో మంచి చెడులను తెలుసుకొని వారు మంచి మంచి ఉద్యోగాలను సంపాదించి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.